అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో మన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గల్ఫ్ జనసేన కువైట్ వారి ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా ఓపెన్ చేయడం జరిగింది. మిత్రులారా, జనసేన పార్టీ ఆవిర్భావమే ఒక ప్రభంజనం. మన దశాబ్దాల కష్టం, మన దశాబ్దాల యుద్ధం, అవినీతి పైన చేసినటువంటి యుద్ధం ఈరోజు శతాబ్దాలకు గుర్తుండేలా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఒక సిద్ధాంతపరంగా పార్టీని స్థాపించి ఎలాంటి పక్కదోవలు తక్కకుండా మనల్ని అందరినీ తన కుటుంబ సభ్యులుగా భావించి మనల్ని అందరినీ కూడా కాపాడుకుంటూ నీతి నిజాయితీగా ముందుకు వెళ్ళి ఈరోజు రాష్ట్ర రాజకీయాలనే కాకుండా దేశ రాజకీయాలను కూడా శాసించే స్థాయికి మన పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. కాబట్టి ఈ ఈ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉందో ఇది మనందరికీ ఒక ఉత్సవంలా మనం జరుపుకోవాలి. ఇన్నాళ్ళు కూడా మన అధికారంలో లేము, కానీ ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో నియమించినటువంటి, అతను తీసుకున్నటువంటి సీట్లు ప్రతి ఎమ్మెల్యేని కూడా గెలిపించి, ప్రతి ఎంపీని కూడా గెలిపించి కూటమి ప్రభుత్వం అలాగే ఎన్డీఏ స్థా స్థాపితంలో కీలక పాత్ర పోషించి దేశ రాజకీయాలను కూడా ఆయన శాసిస్తున్నాడంటే ఇది అందరికీ కూడా మనంత మన అందరికీ కూడా చాలా గర్వకారణం. ఇలాంటి నాయకుడు వెంట ఇలాంటి పార్టీలో పనిచేసినందుకు మనందరూ కూడా గర్వపడుతూ ఒక ఉత్సవంలా ఇది జరగాలి. అలాగే దేశ సరిహద్దులే కాకుండా ప్రపంచ దేశాల నుంచి చాలా మంది ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నారు ఈ ఉత్సవంలో పాల్గొనడానికి. ఇది నా నా పండుగ, నా పండుగలో నేను పాల్గొనాలి అని చెప్పి అందరూ కూడా వెళ్తున్నారు. అందరూ కూడా క్షేమంగా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా గల్ఫ్ జనసేన నుంచి, కువైట్ నుంచి మేము అందరం కూడా వేడుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.